ఇప్పుడు మనం 2025 సంవత్సరం జూలై నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశిలో 8వ రాశి వృశ్చిక రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. అలాగే అనురాధ నక్షత్రం వారి జాతకం, జ్యేష్ఠ నక్షత్రం వారి జాతకం, విశాఖ నక్షత్రం వారి జాతకం, వృశ్చిక రాశి, అలాగే వృశ్చిక లగ్నంలో పుట్టిన వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్ చూడు, వృశ్చిక రాశి వారి జాతకం, ప్రయత్న, యోగం, బలం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, జామకాయ, దోసకాయ, టమాటా ఇస్తారు చూడు. చేసే పనిది ఎట్లా ఉంది, నమ్మిన పనిది ఎట్లా ఉంది, అలాగే చదువు విషయంది, విద్య విషయంది, ఉద్యోగ విషయంది, ధన విషయంది, రుణ విషయంది, సంసార విషయంది, సంతాన విషయంది, కుటుంబ విషయంది, రాజకీయ రంగంది, అలాగే దేశయోగ బలంది, గ్రామయోగ బలంది, కుటుంబ స్థానానిది, తరించిన కార్యానిది, స్నేహితుల గురించి, కుటుంబం గురించి, అలాగే తల్లిదండ్రుల గురించి, అత్తమామల గురించి, పిల్లల గురించి, బాలల గురించి, స్నేహితుల గురించి, అనుకున్న పని గురించి, చేసే పని గురించి, నమ్మిన పని గురించి, ధన విషయంది, రుణ విషయంది, యోగ బలంది, విద్య విషయంది చూడు ఆత్మవిశ్వాస బలం ఎలా ఉంది వారి జాతక బలం. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో, వృశ్చిక రాశి వారి జాతకంలో షిరిడి సాయిబాబా వచ్చిండండి. అలాగే సత్యమంగళ దేవుడు సత్యనారాయణ స్వామి వచ్చిండండి. లక్ష్మీదేవత వచ్చింది, సరస్వతి దేవత వచ్చింది, విఘ్నేశ్వరుడు వచ్చిండు, అలాగే మాత్రం సంతోషిమాత వచ్చింది. వృశ్చిక రాశి వారి జాతకంలో చెప్పాలంటే ఆదాయం 8 రూపాయలండి, ఖర్చు 8 రూపాయలు, సాయం చేసేది నలుగురు, నష్టం చేసేది ఏడుగురు. వారి జాతకానికి ముగ్గురు ఎక్కువనే ఉన్నారు వారి జాతక బలంలో. ఈ వృశ్చిక రాశి వారి జాతకం చూడాలంటే మాత్రం ఈ రాశ్యాధిపతి వీరికి మాత్రం ఖచ్చితంగా ఉంటాడండి. కరెక్ట్ మాత్రం కుజుడు. కుజుడు అంటే పోరాట కారకుడు. ప్రతి దాంట్లో పోరాటం ఉంటుంది ఈ రాశి వారికి. పుట్టుక నుంచి పోరాటమే ఉంటుంది. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఎక్కడ పోయినా వీరి గౌరవం లభించే అవకాశం ఉంటుంది. అలాగే వీరు ఒకరిని తీసిపడేరు, ఒకరి కాడ తల వంచరు. అని 1,00,000 రూపాయలు జీతం ఇస్తున్నా కూడా మాత్రం వారు అణగదొక్కినట్టు చేస్తే మాత్రం ఆ 1,00,000 రూపాయలు ముఖాన్ని కొట్టి వచ్చే యోగం ఉంటుంది వీరి జాతకానికి. ఈ వృశ్చిక రాశి వారి జాతకంలో చూడాలంటే ఆత్మవిశ్వాసం చాలా ఉంటుందండి. స్త్రీలకైనా పురుషులకైనా. అనురాధ నక్షత్రం వారికి అద్భుతమైన యోగం ఉన్నది. జ్యేష్ఠ నక్షత్రం వారికి కొద్దిగా అష్టకష్ట చిక్కులు పాలయ్యే అవకాశం ఉంటుంది. విశాఖ నక్షత్రం వృశ్చిక రాశిలో పుట్టిన వారికి మాత్రం సరి సమాన బలం ఉంటుంది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 9 వస్తుంది, 8 వస్తుంది, 5 వస్తుందండి. మంగళవారం అలాగే బుధవారం. అలాగే వీరి జాతకానికి చూడాలంటే మాత్రం శనివారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మంగళవారం అప్పు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేయకూడదండి. అప్పు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేస్తే ఈ రాశి వారికి చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే రుణ చిక్కులు చాలా ఉంటాయి ఈ రాశి వారికి. అంటే డబ్బులు ఇచ్చి ఇబ్బంది పడటం కానీ, తీసుకొని ఇబ్బంది పడటం కానీ, మధ్యన వర్తే ఇబ్బంది పడటం కానీ ఇస్తుంటే సమస్యలు ఉంటాయి. ధనం చాలా నిల్వ ఉంటుంది కానీ ఎప్పుడు వారికి నిలకడ ఉండదండి. లక్షల్లో రావచ్చు, వేలల్లో రావచ్చు, కోట్లల్లో రావచ్చు, కానీ ఒక్కోసారి 10 రూపాయలు కూడా చేతికి అందవు, పెండింగ్లో పడతాయి డబ్బులు. అంటే వారి సొమ్ము కానీ, వారి ఆస్తి కానీ, వారు కష్టపడ్డ సొమ్ము కానీ వారు కానీ వేరే వారి కాడ ఉంటుంది. అంటే వాళ్ళు ఇయ్యరని కాదు కానీ టైంకి రాదు. టైంకి రాని ధనం కావచ్చు, మనం తినే అన్నం కావచ్చు, ఏదైనా కానీ అవసరానికి రాని వస్తువు వేస్ట్ అనిపిస్తుందండి. అలాంటి సమస్యలు ఈ రాశి వారికి ఉంటాయి. అలాగే మాత్రం కుటుంబ స్థానంలో చూడాలంటే రాహు ఉన్నాడు కాబట్టి కుటుంబంలో ఒకరి మనసులో ఒకరు ఉండరు. అందే పని అందకుండా, అయ్యే పని అవ్వకుండా, నైట్ అది చేయాలి ఇది చేయాలనుకుంటారు, పొద్దున ఏ పని చేయలేరు. సోమరితనం ఎక్కువ అవుతుంది. అలాగే మాత్రం ఉద్రేకం ఎక్కువ అవుతుంది. అలాగే అయితే మనుషులు చాలా డల్లుగా ఉంటారు, లేకుంటే చాలా ఫాస్ట్గా ఉంటారు. అలాగే ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా పంచమ స్థానంలో శని నడుస్తుంది కాబట్టి దాయాదులు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, రక్త సంబంధికులు కావచ్చు, వీళ్ళతో విరోధాలు చాలా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఖచ్చితంగా లక్ష్మీ గణపతి స్వామిని పూజ చేయడం మంచిది. విష్ణుమూర్తి కలిసిన లక్ష్మీ గణపతి స్వామిని, అలాగే మాత్రం కుబేరలక్ష్మీ గణపతి స్వామిని, అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం సంతోషిమాతని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఈ రాశి వారి జాతకంలో నవగ్రహ శాంతి కూడా చేపించడం చాలా మంచిదండి. గర్భిణీ స్త్రీలో కోరుకున్న సంతానం అవుతుంది వారి జాతకంలో. అలాగే మాత్రం సంపూర్ణ ఆరోగ్యం గల సంతానం కలుగుతుంది. సంతాన దోషం ఉన్నవారికి ఆ దోషాలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వివాహంలో దోషాలు ఉన్న వారికి వివాహ దోషాలు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. బాలగ్రహ దోషం ఉన్నవారికి అవి కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కొందరు వయసులో ఉన్నవారు కావచ్చు, లేదా మాత్రం టీనేజ్ అమ్మాయిలు అబ్బాయిలు కావచ్చు, మోహిని పీడ ఉంటుందండి. కొన్ని కలలు పడతాయి, గుర్తు ఉండవు, ఒక పిచ్చి పిచ్చి కలలు పడతాయి, దేని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, చదువు మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. కాలేజీలో కానీ స్కూల్లో కానీ చదివితే మాత్రం ఇంటికాడ మర్చిపోవటం, హాస్టల్లో మర్చిపోవటం ఇలాంటి సూచనలు ఉంటాయి. అలాగే ఇంటికాడికి చదువుకుంటే, హాస్టల్లో చదువుకుంటే కాలేజీ కాడ, రాసే కాడ కానీ చదివే కాడ కానీ జ్ఞాపకశక్తి లేకపోవటం, ఇబ్బంది పడటం, లేదా మాత్రం ఇతరుల నిందలు వీరి మీద రావటం, వేరే వాళ్ళతో ఆకర్షణ శక్తి లోనై వచ్చిన బాధ్యత మర్చిపోవటం, ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. నిందలు వస్తూ ఉంటాయి. దానికి మోహిని పీడ అంటారు. మోహిని పీడ అంటే ఆకర్షణ లోను కావటం, అంటే మనకు మీరు చేసే కర్తవ్యం వదిలిపెట్టి ఏరే ఒక మనకు పనికిరాని వాటి గురించి ఆలోచన పోయి మీ జీవితం నష్టం చేసుకోవడం, దానికి మోహిని పీడ అంటారండి. ఆకర్షణ శక్తి అంటారు. అంటే ఒక దానికి అట్రాక్షన్ కావటం, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు. వయసులో ఉన్న అమ్మాయిల మీద అబ్బాయిల మీద నా ఉద్దేశం కాదండి. వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా అట్రాక్షన్ అయ్యే అవకాశం ఉంది, తక్కువ ఉన్న వాళ్ళు కూడా అట్రాక్షన్ అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి దోషాలు పోవాలంటే ఖచ్చితంగా మాత్రం వీరి జాతకంలో పంచముఖి ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. పంచముఖి ఆంజనేయ స్వామిని పూజ చేయాలి. రెండవది మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఆంజనేయ స్వామి లాకెట్ వేసుకోవాలంటే అమ్మాయిలు మాత్రం వేసుకోవద్దు, అబ్బాయిలు వేసుకోవాలి. ఇంకా అమ్మాయిలు అయితే మాత్రం బొట్టు పెట్టుకోవచ్చు ఆంజనేయ స్వామిది, చాలా మంచిది. అలాగే మాత్రం ఆంజనేయ స్వామిని దర్శనం చేయటం 5 మంగళవారాలు కానీ 5 శనివారాలు కానీ దర్శనం చేయటం చాలా వరకు మంచిది. మనసులో మాత్రం రామరామ జయ రామరామ శ్రీరామరక్ష సర్వజగద్రక్ష అని వాక్యం పెట్టుకోవడం మంచిది. లేదా ఈ కలియుగ మంత్రం హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే రామ రామ హరే హరే అనే వాక్యం కూడా పెట్టుకోవడం మంచిది. లేదా మీ జాతకంలో మీకు నచ్చిన దేవుడు కావచ్చు, ఆ దేవ దర్శనం చేయడం చాలా వరకు మంచిది. కూడా విదేశానం వెళ్ళాలనుకున్నా, లేదా విద్యలో కలిసి రావాలనుకున్నా, లేదా మాత్రం వైద్య రంగంలో కానీ, లేదా మాత్రం మీరు అనుకున్న రంగంలో రాణించాలనుకున్న ఈ పూజలు చేయటం, అలాగే మీ ఆత్మవిశ్వాసం పెట్టుకోవటం, దేని మీద అట్రాక్షన్ కాకపోవటం. మనిషి అన్నప్పుడు తప్పకుండా ఆకర్షణ అవుతూనే ఉంటాడండి. పెద్ద పెద్ద మహర్షులైన వెనకటి కాలంలో మనం మామూలు మానవులం ఎంత అవుతాం కానీ అది ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటే చాలా వరకు మంచిది. పెద్దల మాట ప్రకారం నడవటం మంచిది. ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే వృశ్చిక రాశి వారి పేరు మీద మాత్రం చిక్కులు చికాకులు చాలా వరకు దారిద్ర్య బాధలు ఉన్నాయండి. దారిద్ర్య బాధలు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా వీరు సుదర్శన హోమం, సుదర్శన యాగం చేయాలి. ఎందుకంటే మాత్రం ఆ లక్ష్మీ నరసింహస్వామికి విష్ణుమూర్తికి మాత్రం సుదర్శన చక్రం ఒక భగవత్స్థానం నుంచి వచ్చిందండి. ఆ సుదర్శన చక్రం ఉంటే మాత్రం కామ క్రోధ లోభ మోహ మద మత్సర్యం ఏవి ఉన్నా వెళ్ళిపోతాయి. అంటే వారి కాడ ఉన్నా వెళ్ళిపోతాయి, అసొంటి చిక్కులు ఉన్నా వెళ్ళిపోతాయి. 8 రకాల అష్టదిక్పాలకుల నుంచి వస్తున్న చిక్కులు చికాకులు కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అష్టదిక్పాలకులది ఆశీర్వాదం కూడా ఉంటుంది. వీరు ఎక్కడ పోయినా అనుకున్న సాధించే అవకాశం ఉంది. ఇది విని చూసి ఆచరించే వారికి వృశ్చిక రాశి వారికి సకల శుభాలు కలిగే అవకాశం ఉందండి. శుభం భూయాత్.